బంటి రూప కొడుకా కాదా తెలుసుకోవడం కోసం అని చెప్పి దీపక్ DNA test చేయించి నిజం తెలుసుకోవాలని అనుకుంటాడు. ఇక రూప తల దువ్వుకున్నప్పుడు ఆ దువ్వెనలో ఉన్న వెంట్రుకలను దీపక్ దొంగిలిస్తాడు. ఇక ఇంతలో అక్కడికి సూర్యప్రతాప్ రావడంతో నువ్వు రూప గదిలో ఏం చేస్తున్నావు అని చెప్పి సూర్యప్రతాప్ అడగడంతో ఏం లేదు మావయ్య, కంట్లో ఏదో నలక పడితే అద్దంలో చూసుకుంటున్నాను అని చెప్పి దీపక్ చెబుతూ ఉంటాడు. ఇక అలా అందరూ కూడా దీపక్ వైపు అనుమానంగా చూస్తూ ఉంటే దీపక్ నిజంగానే కంట్లో ఏదో పడినట్టుగా నటిస్తూ అక్కడి నుండి ఎస్కేప్ అయ్యి మెల్లిగా వచ్చేస్తాడు. ఆ తర్వాత విజయాంబిక, ఒక్క పని కూడా చేత కాదు నీకు, నేను చెప్పిన పని చేయలేదు కదా, రూప తల వెంట్రుకలు దొంగిలించలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక దీపక్ తన జేబులో నుండి రూప వెంట్రుకలను విజయాంబికకు చూపిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ బంటిగాడిని కిడ్నాప్ చేసి వాడి తల వెంట్రుకలు కూడా మనం సేకరించి వాడు రూప కొడుకా కాదో తెలుసుకుంటే ఆ తర్వాత ఏం చేయాలో అప్పుడు ఆలోచిద్దాం మమ్మీ అని చెప్పి దీపక్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత దీపక్ విజయాంబిక ఇద్దరు కూడా బంటిని కిడ్నాప్ చేయడం కోసం అని చెప్పి స్కూల్కి వెళ్తూ ఉంటారు. మరో పక్క రాజు బంటిని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాడు. బంటిని స్కూల్ దగ్గర డ్రాప్ చేశాక బంటి రాజుకి బాయ్ చెబుతూ ఉంటే అప్పుడు రాజు, చూడు బంటి, నువ్వు రోజు కూడా ఫుడ్ సరిగా తినడం లేదు, ఈ రోజైనా బాక్స్ ఖాళీ చేయాలి అని చెప్పి అంటూ ఉంటే అలాగే నాన్న అని చెప్పి బంటి అంటూ ఉంటాడు. ఇక రాజు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత రూప దీపుని తీసుకుని అక్కడికి వస్తుంది. ఇక దీపుని చూడగానే బంటి హాయ్ అంటూ ఇక అలా పలకరిస్తూ దీపు దగ్గరికి వస్తాడు. ఇక రూప కూడా హాయ్ ఫ్రెండ్ అని చెప్పి బంటి అంటూ ఉంటాడు. ఆ తర్వాత రూప, బంటి ఇప్పుడే వచ్చావా అని చెప్పి అంటూ ఉంటే అవును ఫ్రెండ్ అని చెప్పి మా నాన్న నన్ను డ్రాప్ చేశారని బంటి అంటూ ఉంటాడు. సరే ఇద్దరు క్లాస్కి వెళ్ళండి అని చెప్పి రూప అంటూ ఉంటుంది. మమ్మీ నువ్వు లంచ్ టైంలో నా కోసం వస్తావు కదా అని చెప్పి దీపు అంటూ ఉంటే తప్పకుండా వస్తాను అని చెప్పి రూప అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ క్లాస్ రూమ్లోకి వెళ్ళడంతో ఇప్పుడు ఎలా రా, ఆ బంటిగాడు క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోయాడు, లంచ్ టైంకి ఎలాగో బయటికి వస్తారు కదా, అప్పటి వరకు ఇక్కడే వెయిట్ చేద్దామని చెప్పి విజయాంబిక అంటూ ఉంటుంది. స్కూల్లో లంచ్ బ్రేక్ ఇవ్వడంతో దీపు బంటి ఇద్దరు కూడా ఒక చోట కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇక రూప దీపు కోసం బంటి కోసం అక్కడికి వచ్చి ముందుగా దీపుకి భోజనం తినిపిస్తూ ఉంటే బంటి అలా ఎమోషనల్ అవుతూ చూస్తూ ఉంటాడు. ఏమైంది బంటి అని చెప్పి రూప అడుగుతూ ఉంటుంది. ఏం లేదు ఫ్రెండ్, మా అమ్మ గుర్తొచ్చింది, మా అమ్మ ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు, అమ్మ గురించి నాన్నను ఎన్నిసార్లు అడిగినా నాన్న కోప్పడతారు, ఒకవేళ నాకు కూడా అమ్మ ఉంటే ఇలాగే తినిపించేది కదా ఫ్రెండ్ అని చెప్పి బంటి ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక బంటి బాధను చూడగానే రూప, ఏం కాదు బంటి, నన్నే మీ అమ్మ అనుకో, కావాలంటే నన్ను అమ్మ అని పిలువు అంటూ, ఇదిగో నేను కూడా ఇప్పుడు నీకు గోరు ముద్దలు తినిపిస్తాను అని చెప్పి అలా బంటి కూడా భోజనం తినిపిస్తూ ఉంటే thank you అమ్మ అని చెప్పి బంటి అంటూ ఉంటాడు. మా అమ్మ కూడా అచ్చం నీలాగే ఉంటుందనిపిస్తుంది అని బంటి అంటూ ఉంటే అప్పుడు రూప చనిపోయిన తన కొడుకుని గుర్తు చేసుకుంటుంది. ఆ రోజు కనుక నా బిడ్డ చనిపోకుండా ఉండుంటే ఈరోజు నా కొడుకు కూడా బంటిలాగే ఉండేవాడు, వీడిలాగే ముద్దు ముద్దుగా మాట్లాడేవాడు అని చెప్పి ఇక రూప ఎమోషనల్ అవుతుంది. దీపుకి అన్నం తినిపించిన తర్వాత, బంటి నువ్వు తింటూ ఉండు, నేను ఇప్పుడే దీపుకి హ్యాండ్ వాష్ చేయించి తీసుకుని వస్తాను అని చెప్పి అలా రూప దీపుని పక్కకు తీసుకుని వెళ్తుంది. రే, ఆ రూప పక్కకు వెళ్ళింది, వెళ్ళి త్వరగా ఆ బంటి గాడిని కిడ్నాప్ చేసి తీసుకుని రండి అని చెప్పి విజయాంబిక అంటూ ఉంటుంది. ఇక అలా జీవన్, దీపక్ వీళ్ళంతా కూడా మొహానికి మాస్కులు వేసుకొని బంటి దగ్గరకు వచ్చి బంటిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక అది చూసిన దీపు, మమ్మీ బంటిని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో రూప కార్లో కొంతమంది రౌడీలు బంటిని ఎత్తుకెళ్ళడం చూసి ఆ కార్ వెనకాల చాలా దూరం వరకు పరిగెడుతూ ఉంటుంది. ఎవరు మీరు, నన్ను వదలండి వదలండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక దీపక్ బంటి జుట్టుని కత్తిరిస్తూ ఉంటాడు. ఆ కార్ పక్కనుండే రోడ్డు మీద రాజు బండి మీద వెళ్తూ ఉంటాడు. దాంతో రాజుని నాన్న నాన్న అని చెప్పి బంటి పిలుస్తూ ఉంటాడు. ఇక అలా బంటిని రౌడీలు పని పూర్తయిన వెంటనే కిటికీలో నుండి బయటకు విసిరేస్తారు. ఇక దాంతో బంటి తలకు తీవ్రమైన గాయమవుతుంది. ఇక వెనకాలే రూప పరిగెత్తుకుంటూ వచ్చి అలా రక్తపు మడుగులో ఉన్న బంటిని చూడగానే ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. బంటి బంటి అని చెప్పి అలా రూప బంటిని పిలుస్తూ ఇక అటువైపుగా వస్తున్న ఆటోలో బంటిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. బంటి కోసమని స్కూల్కి వచ్చిన రాజుకి అక్కడ బంటి కనిపించకపోవడంతో టెన్షన్ పడుతూ ఉంటాడు. బాబు, ఇక్కడ బంటి అని మా అబ్బాయి ఉండాలి, చూసావా అని చెప్పి దీపుని అడుగుతూ ఉంటే కొంతమంది రౌడీలు బంటిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటే మా మమ్మీ సేవ్ చేయడానికి వెళ్ళిందని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో రాజు కంగారు పడిపోతూ ఇక అలా బండి మీద ఆ చుట్టుపక్కల అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఒక చోట కొంతమంది ఆడవాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రాజు అటువైపుగా వచ్చి ఇక్కడ బంటి అని ఒక చిన్న బాబుని చూసారా అంటూ ఇక అలా తన ఫోన్లో ఫోటో చూపించడంతో ఈ బాబు తలకు దెబ్బ తగిలితే ఇప్పుడే ఒక అమ్మాయి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిందని చెప్పి వాళ్ళు రాజుకి చెబుతారు. రాజు పరుగు పరుగున హాస్పిటల్కి వెళ్తాడు. ఇక హాస్పిటల్లో బంటికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. బంటికి చాలా బ్లడ్ పోయిందని అర్జెంటుగా బ్లడ్ ఎక్కించాలని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో రూప ఎంత ఖర్చైనా పర్వాలేదు, బంటికి ట్రీట్మెంట్ చేయండి డాక్టర్ అని చెప్పి రూప అంటూ ఉంటుంది. బంటిది ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ కావడంతో ఇక మా హాస్పిటల్లో ఆ బ్లడ్ లేదని డాక్టర్ చెబుతారు. ఇక దాంతో రూప నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ అంటూ తను బంటికి బ్లడ్ ఇస్తుంది. ఇక రాజు అక్కడికి వచ్చేసరికి రూప బంటికి బ్లడ్ ఇస్తుంది. ఆ తర్వాత రాజు నా కొడుకుని ఏం చేశావంటూ రూపని నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో రూప కంగారుగా బంటి నీ కొడుకా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో రాజు అవును బంటి నా కొడుకే, ఎక్కడ వాడు, వాడిని ఏం చేశావని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రూప బంటికి లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది. అవును రాజు, బంటి నీ కొడుకు ఎలా అవుతాడో చెప్పు రాజు, నువ్వు మరొక పెళ్లి చేసుకోలేదు కదా అని చెప్పి రూప రాజుని నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో రాజు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. చెప్పు రాజు, అడుగుతుంది నిన్నే, బంటి నీ కొడుకు ఎలా అవుతాడో చెప్పు రాజు అంటూ ఇక రూప రాజుని నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో రాజు నువ్వు పురిట్లోనే నీ బిడ్డ వద్దనుకొని వాణ్ణి చంపేసుకున్నావు కదా, అటువంటి దానివైన నీకు నా కొడుకు గురించి ఎందుకు అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. అంటే ఆ రోజు నువ్వు హాస్పిటల్కి వచ్చావా రాజు అని చెప్పి రూప ఏడుస్తూ ఉంటుంది. వచ్చాను, ఆ రోజు నువ్వు వద్దనుకొని చంపుకున్న నా బిడ్డే బంటి అని రాజు రూపకు చెబుతాడు. అంటే బంటి మన కొడుక రాజు అని చెప్పి రూప అంటూ ఉంటుంది. మన కొడుకు కాదు, బంటి నా కొడుకు, కేవలం నా కొడుకు మాత్రమే. నీ నీడ కూడా వాడి మీద పడడానికి వీల్లేదు. ఇప్పటి వరకు నువ్వే వాడి తల్లివన్న విషయం వాడికి తెలియకుండా పెంచాను. ఇక మీదట కూడా తెలియాల్సిన అవసరం లేదు. దయచేసి నువ్వు బంటికి దూరంగా ఉండు. ఇన్ని సంవత్సరాలు నువ్వు లేకుండానే వాడు బతికేశాడు, అలాగే ఇప్పుడు కూడా వాడు అలాగే బతుకుతాడు. నీ అవసరం వాడికి ఎప్పటికీ ఉండదు అని చెప్పి రాజు రూపతో కఠినంగా మాట్లాడతాడు. దాంతో రాజు మాటలకు రూప ఏడుస్తూ ఉంటుంది. ఇక బంటిని అలా ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో డాక్టర్ బయటకు వస్తారు. మేడం, సమయానికి మీరు వచ్చి బ్లడ్ ఇవ్వడం వల్ల బాబు ప్రాణాపాయ స్థితి నుండి బయటపడ్డాడు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక రూప ఆనందపడిపోతూ ఉంటుంది. బంటి త్వరగా కోలుకోవాలని దేవుడికి దండం పెట్టుకుంటూ ఇక తన కొడుకు బతికి ఉన్నందుకు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది.